కొత్తగా పోలీస్ విభాగంలోకి ఎంట్రీ ఇస్తున్న డీఎస్పీలు మరో తరానికి ఆదర్శం కావాలన్నారు DGP Shivadhar Reddy. ట్రైనింగ్కి వెళ్తున్న నూట పన్నెండు మంది డీఎస్పీలకు తెలంగాణ DGP Shivadhar Reddy మూడు కీలక సూచనలు చేశారు. ఇంతకీ అవేంటి? గ్రూప్ వన్ ద్వారా ఎంపికైన డీఎస్పీలకు హైదరాబాద్ పోలీస్ అకాడమీలో శిక్షణా తరగతులు మొదలయ్యాయి. ఈ కార్యక్రమానికి తెలంగాణ DGP Shivadhar Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మొత్తం నూట పన్నెండు మందికి శిక్షణ ప్రారంభిస్తున్నామని, ఇప్పటి వరకు ఇదే అతిపెద్ద బ్యాచ్ అని గుర్తు చేశారు డీజీపీ. పోలీసుగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే ప్రజల హృదయాలు గెలవాలని పిలుపునిచ్చారు. ప్రధానంగా ఈ బ్యాచ్లో ముప్పై ఎనిమిది మంది మహిళా అధికారులు ఉండడం గర్వకారణమని, తెలంగాణ పోలీసు భవిష్యత్తు మీరే అని అన్నారు. కొత్తగా రిక్రూట్ అయిన మహిళా డీఎస్పీలు వచ్చే తరానికి ఆదర్శంగా నిలవాలంటూ DGP Shivadhar Reddy సూచించారు. గౌరవం, సమానత్వం ఇక్కడ నుంచే స్టార్ట్ అవ్వాలని సూచించారు. ఈ పది నెలలు చాలా కష్టంగా ఉంటుందని, అన్నింటినీ ఎదుర్కొని సమర్థవంతంగా నిలుస్తారని ఆశిస్తున్నానని అన్నారు. ట్రైనింగ్లో స్నేహపూర్వకంగా ఉంటూ ఒకరికొకరు తోడ్పాటు అందించుకోవాలని చెప్పారు. ప్రత్యేకించి మూడు ముఖ్యమైన అంశాల్ని గుర్తుంచుకోవాలన్నారు. ఇంటిగ్రిటీ, ఎంపథీ, ప్రొఫెషనల్ ఎక్సలెన్స్ ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకోవాలని తెలిపారు. ఈ నూట పన్నెండు మంది డీఎస్పీలు ట్రైనింగ్లోనే కాదు, బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా కాంటాక్ట్లో ఉండాలన్నారు. తెలంగాణ పోలీస్ శాఖ దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని, ఆ స్థాయిని నిలుపుకోవాల్సిన బాధ్యత ప్రొబేషనరీ డీఎస్పీలపైన కూడా ఉందని చెప్పారు DGP Shivadhar Reddy.